అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా కుత్బుల్లాపూర్ సర్కిల్ మున్సిపల్ ఆఫీసులో మహిళా దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Mister India fashion designer Shilpa Reddy విచ్చేసి జ్యోతిని వెలిగించి కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. ఈ సందర్భంగా శిల్పారెడ్డి మాట్లాడుతూ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మహిళలు ఎందులోనూ తక్కువ కాదు, అందుకే మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని. ఈ సందర్భంగా దేవకరుణ మాట్లాడుతూ ముందుగా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు ఫ్యాషన్ డిజైనర్ శిల్పారెడ్డి. మాకు వెన్నంటే ఉంటూ ప్రోత్సహిస్తూ మహిళలకు టైలరింగ్, బ్యూటిషియన్, ఫ్యాషన్ డిజైనింగ్ రంగాల్లో ట్రైనింగ్ ఇప్పించి ఉపాధి కల్పిస్తామని చెప్పారు. దానికి మేమందరం కలిసి వారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా సంధ్యారెడ్డి మాట్లాడుతూ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ మేము గాజుల రామారం 26 సర్కిల్ మున్సిపల్ కార్యాలయంలో ఘనంగా నిర్వహించుకున్నామన్నారు.
తెలుపుతున్నాము. దాదాపు చాలామంది మహిళలు అంటే చాలా ప్రాక్టికల్గా ఆలోచిస్తారు, అంటే ఏం చేస్తుంది. ఇప్పుడు చాలామంది ఏమంటే ఇప్పుడు అన్నదమ్ములు దూరం అవుతారు. కొంతమంది పెళ్లి చేసుకొని వచ్చినాక మీరు పెళ్లి చేసుకుంటారు, మీరు కన్న తండ్రి వైపు నుంచి ఆ కుటుంబాల్లో మీకే ఇబ్బంది. ఎక్కువ బాధపడే అదే మగవాళ్ళు ఉన్నారనుకోండి, ఏ మాకేమైనా లైట్ తీసుకుంటారు. కానీ ఎక్కువ మహిళ, అవునా కాదు? ప్రతి విషయంలో అటు అన్న నాన్నకేమన్నా అయినా మీకే బాధ, ఇటు మామకేమన్నా అయినా మీకే బాధ, అమ్మకేమైనా అయినా మీకే బాధ, అత్తమ్మకేమైనా మీకే బాధ, కాబట్టి అన్నదమ్ములకేమైనా మీకే బాధ. కాబట్టి అన్నిటినీ ఈదుకుంటా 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 వస్తుంది. ఇది చాలా గొప్ప విషయం. నాకు కూడా ఒకటే కూతురు అమ్మ, నాకు అబ్బాయి లేరు, ఒకటే కూతురు.
Thank you నాన్న. మేడం.
ఏమిటి నువ్వు చేయలేనిది? డాక్టరువైనావు, యాక్టరువైనావు, ఇచ్చావు. ఎక్కడమ్మా నువ్వు లేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది? ఎక్కడమ్మా నువ్వు లేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది? ఏమిటి నువ్వు చేయలేనిది?
ఇందులో ఇంకొక రెండు లైన్స్ యాడ్ చేద్దామా? నింగికి ఎగిరావు సంద్రం. ఇది వంటగదికి పరిమితం చేద్దాం అనుకున్నాం. ఎక్కడికి వెళ్ళాం? అంతరిక్షంలోకి వెళ్ళాం. వాకిలే దాటొద్దన్నాం.
ఎక్కువ కాలం జీవిస్తుంది. ఎందుకంటే పిల్లలను చూసుకుంటాను, ఆ కెపాసిటీ మీకే ఉంటుంది. పిల్లలను చూసుకుంటా, మన్మరాలను చూసుకుంటా, అరే నా కుటుంబాన్ని నేను చూసుకోవాలి, ఇంకా మంచిగా చూసుకోవాలి అనేది ఎక్కువ కాలం జీవిస్తారు. వియోగం చెందితే భర్త ఎక్కువ కాలం జీవించడు. ఆయన పరిస్థితి ఏంటంటే చాలా రకరకాలుగా ఉంటుంది. అది నేను మాట్లాడతా. ఈరోజు ప్రోగ్రాంకు మన అదృష్టం ఏంటంటే మన ప్రాజెక్ట్ ఆఫీసర్ కూడా హరిప్రియ మేడం గారు ఉన్నారు. హరిప్రియ మేడం గారికి మీరు అందరు మహాలక్ష్ములే, ఇంకొక స్పెషల్గా ఐదుగురు మహాలక్ష్ములు ఉన్నారు ఇక్కడ, మొన్ననే కొత్తగా ఎన్నికయ్యారు. వారికి, దేవకర్ణ గారికి, శబానా గారికి, వరలక్ష్మి గారికి, సంధ్యమ్మ గారికి, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి భ్రమరాంబ, సారీ అమ్మ.
నీవే శిల్పి నీవే, శిల్పము నీవే సృష్టిలో మలచుకుంటూ నిలిచిపో చరితలో అంటూ తనని తాను మలుచుకుంటూ చరిత్రలో నిలిచిపోయేలా సంఘ సేవ చేస్తూ జీవితాన్ని సార్థకం చేసుకుంటున్నటువంటి కష్టాలన్నీ పోవాలి. జనార్దన దీపో హరతు మే పాపం.
ఇటు చూడండి అందరు ఒకసారి, ఇటు చూడు తల్లి.
సెలబ్రేట్ చేసుకోవడానికి డొనేట్ చేసిన మేడం గారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, నేను జిహెచ్ఎంసీలోకి రాకపూర్వం సెర్పులో డైరెక్టర్గా చేసిన, that non form అంటే మహిళలకు సంబంధించి జీవనోపాధులకు సంబంధించి సబ్జెక్టే దాదాపు 1.5 ఇయర్ చూసాను నేను అక్కడ. ఇక్కడ మహిళా దినోత్సవం అంటే మహిళలందరూ అభివృద్ధి చెంది ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఇంకా మా అభివృద్ధికి సంబంధించి మీకు సహాయం చేయడానికి మేడం ఆధ్వర్యంలో మనకు జగద్గిరిగుట్ట వార్డ్ ఆఫీస్ కూడా ఐడెంటిఫై చేసుకోవడం జరిగింది. రాబోయే కాలంలో వాళ్ళు చాలా వరకు మీకు సహాయం చేయడానికి కూడా ముందుకు వస్తారు. ఇప్పుడు ఏమేం చేస్తారనేది మేడం ద్వారానే తెలుసుకుందాం. దాంతోపాటు నేను అనేది ఏంటంటే మొన్న మన కొత్త సంఘం సభ్యులందరికీ కూడా మా మీటింగ్లో శుభాకాంక్షలు తెలపడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతున్న మొదటి సక్సెస్ఫుల్ ప్రోగ్రాం కాబట్టి ముందుగా వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్ తెలుపుతూ నేను మొన్న ఒకటే
మందికి ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి. అది ఎందుకు జరుగుతున్నాయి? ఒకటి ఏంటంటే ప్రతి ఒక్క ఇంటిలో ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా ఎడ్యుకేషన్ అనేది కంపల్సరీ అండి. ఉంటారు, ఆడపిల్లలు ఉంటారు. ఇప్పటికీ కూడా ఎట్లా ఉందండి, ఇంట్లో ఆడవాళ్ళకి ఇప్పటికి కూడా నువ్వు ఆడపిల్లవి అంటారు, నువ్వు కూర్చో, నీకేం తెలీదు, ఇప్పటికీ అనేవాళ్ళు చాలా మంది ఉన్నారండి.
ఎంత కలర్ఫుల్గా ఉన్నారు. నేను ఈరోజు వైట్ వేసుకున్నాను, ఎందుకంటే నేను వేరే ఈవెంట్కి వెళ్ళేది ఉంది, కాలేజ్లో మాట్లాడేది ఉంది పిల్లలతోని. అందుకే న్యూట్రల్గా వన్ కలర్ వేసుకున్నాను. కానీ మిమ్మల్ని చూసిన తర్వాత అరే నేను కూడా రంగు బట్టలు వేసుకొని సెలబ్రేట్ చేసుకునేది ఉండేనేమో అని అనిపించింది. అయ్యో, మనమందరం ఒకటే, మీరు పీల్చే గాలి, నేను పీల్చే గాలి, ఇక్కడ ఉండి అంతా ఒకటే. సో దానిపైన నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వివిధ మహిళలు వివిధ రంగాల్లో ఎంతో పేరు తెచ్చుకున్నారు. అది ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ వల్ల, వాళ్ళు పేరెంట్స్ ఆలోచించే విధానం వల్ల. సో ఉషారాణి గారు చెప్పినట్టు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం సంఘంలో మార్పు రావాలి. అది ఒకటే రోజులో వచ్చే మార్పు కాదు, అది జనరేషన్ జనరేషన్కి మనం మారుతూ అప్డేట్ చేసుకుంటూ మగపిల్లవాడైనా ఆడపిల్ల అయినా ఒకేలాగా పెంచగలిగితే సమాజంలో చాలా పెద్ద మార్పు వస్తుంది. అది మనం కృషి చేసినప్పుడే వస్తుంది. ఇప్పుడు మీ వాళ్ళలోనే ఇలా ఆలోచిస్తారని చెప్పను. నేను చిన్నతనంలో ఉన్నప్పుడు కూడా మా ఫ్యామిలీలో, చదువుకున్న ఫ్యామిలీలో, ఉద్యోగాలు చేసే ఫ్యామిలీలో ఫస్ట్ ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి అంటారు, సెకండ్ ఆడపిల్ల పుడితే ఫేస్ మారిపోతుంది, థర్డ్ మగ పిల్లలు పుడితే సంబరం. అలాగే మా ఫ్యామిలీలో ఆరు ఆడపిల్లలు పుట్టిన తర్వాత ఇంకా మగపిల్లవాడు పుడతారేమో అన్న ఆశతోని వన్ ఆఫ్ my aunty కంటూనే పోయింది. అది చాలా దారుణం, వెరీ రాంగ్. దాంతో ఏమవుతుందంటే త్వరగా పెళ్లి చేసి ఆడపిల్లని వదిలించుకోవాలన్న అది మనలో ఉంటుంది. ఎందుకంటే పేరెంట్స్ బ్యాడ్ అని కాదు, వాళ్ళకు ఒక భయం, రక్షణ ఇవ్వగలుగుతామా లేదా, వాళ్ళకి ఎక్కువ చదువు చెప్పగలుగుతామా లేదా, ఖర్చు ఎక్కువ అవుతుందేమో, కట్నం పెద్దగా ఇచ్చి చేయగలుగుతామో లేదో అని 14-13 ఇయర్స్లో బాల్య వివాహాలు చేసి పంపించేయడం జరుగుతుంది. అది నేను పేరెంట్స్ చెడ్డవాళ్ళని కాదు, వాళ్ళ భయాలు వేరు. కానీ అలా ఆలోచించడం మానాలి మనం. బాల్య వివాహాలు చేస్తే ఏమవుతుందో చెప్పాలా? ఆ చిన్నతనంలో ఆ పిల్లని వేరే ఇంటికి పంపించేసి ఎలా